Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఎంటీఎన్ఎల్ అప్పులపై మనం ఇంతకుముందు కూడా ఒక నెల క్రితం ఎప్పుడో మాట్లాడుకున్నాం. ఏంటంటే సర్వీసెస్ ఆపరేషన్స్ ఎంటీఎన్ఎల్ ఉన్న ముంబై, ఢిల్లీ ప్రాంతాలలోనే మొత్తం ఆపరేషన్స్ బిఎస్ఎన్ఎల్ నిర్వహించేలాగా ఒక ఎంఓయు డిఓటికి బిఎస్ఎన్ఎల్కి మధ్య జరగటం, అక్కడున్న స్టాఫ్కి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఎంటీఎన్ఎల్ ప్రాంతంలో వాళ్ళని బిఎస్ఎన్ఎల్ ప్రాంతంలోకి బదిలీ చేయకుండా చెయ్యము అని ఒక హామీ ఇవ్వటం, వాళ్ళ పే స్కేల్కి ప్రొటెక్షన్ కల్పించటం లాంటి పనులు కొన్ని చేసిన తర్వాత అప్పుల మీద ఎంటీఎన్ఎల్కు ఉన్న అప్పులను ఏం చేస్తారు అన్న దాని మీద డిఓటి ఒక కాన్ఫిడెన్షియల్ క్యాబినెట్ నోట్ ఒకటి ప్రధానమంత్రి కార్యాలయానికి పంపటం, ఆ ప్రధానమంత్రి కార్యాలయం అందులో కొన్ని కొర్రీలు, కొన్ని సందేహాలు వ్యక్తం చేస్తూ రిటర్న్ చేయటం వరకు జరిగింది అని చెప్పి మనం గతంలో కూడా ఒకటి రెండు పర్యాయాలు చెప్పుకున్నాం. ఆ నోట్లో ఏముంది అనేది తెలియదు అని. అయితే ఈరోజు ఆంగ్ల వార్తాపత్రికల్లో దీని మీద చాలా సమగ్రమైన కథనం వచ్చింది. కేంద్రం ఎంటీఎన్ఎల్కు ఉన్న అప్పులతో తమకేమీ సంబంధం లేదు, ఆ అప్పులన్నీ ఎంటీఎన్ఎల్ తమ భూములో భవనాలో ఏవైతే ఉన్నాయో అవి అమ్ముకుని ఆ అప్పులు తీర్చుకునే ప్రయత్నం చేయాలి తప్ప కేంద్ర ప్రభుత్వం ఇక మీదట ఎటువంటి డబ్బులు చెల్లించడం జరగదు అని స్పష్టం చేసింది. బ్యాంకులకు ఉన్న అప్పులు ఏవైతే ఉన్నాయో ఈ బ్యాంకు అప్పులు కూడా ఒకవేళ సావరణ గ్యారంటీ ఉన్నా సరే మేమేమి కట్టము, మీరు కట్టుకోండి, మాకేం సంబంధం లేదు అని ఎంటీఎన్ఎల్ మేనేజ్మెంట్కి స్పష్టం చేసింది. అయితే ఇక్కడ మెయిన్ ప్రధానమైన అంశం ఏంటి అంటే బిఎస్ఎన్ఎల్లో ఉన్న కొంతమంది యూనియన్లు, అసోసియేషన్లు కూడా ఎంటీఎన్ఎల్కి బ్రహ్మాండమైన ఆస్తులు ఉన్నాయని, ఒక్క ఆస్తి అమ్మితేనే 1,00,000 కోట్లు దాదాపు వచ్చేస్తుందన్న భ్రమలలో ఉన్నారు. నేను ఈ వీడియో చేసే ఆర్టికల్ చేసే నాటికి కూడా, వీడియో చేసే నాటికి కూడా నేను ఎవరో ఒకరిద్దరు మిత్రులతో మాట్లాడితే, లేదు లేదు, ఎంటీఎన్ఎల్ బిజినెస్ మనం తీసుకోవటం మనకు లాభమే, అక్కడ నెట్వర్క్ని డెవలప్ చేసుకుని ఒక 8,000 కోట్లు 10,000 కోట్లు మనకు ఖర్చు అయినా మనం నెట్వర్క్ని అభివృద్ధి చేసుకుని ఆ మార్కెట్ని మనం ఆక్యుపై చేయగలిగితే, మిగతా ఏరియాలో ఎలాగైతే 4G 5G ఇస్తున్నామో సిటీ ప్రాంతాల్లో ముంబై ఢిల్లీలలో కూడా అలా ఇస్తే మనం బ్రహ్మాండమైన మార్కెట్ చేసుకోవచ్చు. అందులో నిర్వహణ ఖర్చుల కోసం మన అగ్రిమెంట్ ప్రకారం మనకింత ఎంటీఎన్ఎల్ కింద వెళ్ళిపోతుంది.
కాబట్టి మనకేం ప్రాబ్లం లేదన్నారు. అంటే మనం నిర్వహించి మనం నెట్వర్క్ని డెవలప్ చేసి మళ్ళీ ఎంటీఎన్ఎల్కి వాటా ఇవ్వటం ఏంటి సార్ అని అడిగాను నేను. ఆ ఎంటీఎన్ఎల్ అప్పులు తీర్చుకోవాలి కదా మరి అని అన్నారు. నాకు ఆ ఆర్గ్యుమెంటే ఏటో చిందరవందరగా గందరగోళంగా అనిపించింది. అయితే ప్రభుత్వం ఏం చెబుతుంది అని అంటే, ఎంటీఎన్ఎల్లోని ఆస్తులు అమ్మటం అంత ఈజీ కాదు అన్న విషయం టెలికాం రంగపు విశ్లేషకులు చెప్తున్నారు. ఎందుకంత ఈజీ కాదు అని అంటే, డిఓటి ఎంటీఎన్ఎల్ ప్రాంతాల్లో అంటే ముంబై, ఢిల్లీలలో ఉన్న ఒక 6 ఆస్తులని అమ్మాలని ప్రాథమికంగా నిర్ణయించి ఆ 6 ఆస్తుల బుక్ వాల్యూని 5,158 కోట్లుగా నిర్ణయించి డిపామ్కు తెలిపింది. డిపామ్ అంటే Department of Investment and Public Asset Management. అమ్మే బాధ్యతని ఏదైనా ప్రభుత్వ రంగ సంస్థ కానీ కేంద్ర ప్రభుత్వ శాఖ కానీ భూములు అమ్మాలంటే ఈ Department of Investment and Public Asset Management ద్వారా మాత్రమే అమ్మాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. వాళ్ళకి తెలిపారు, 6 ఆస్తులు ఉన్నాయి, ఈ 6 ఆస్తులు ముందు అమ్మండి అని. అయితే ఇమ్మీడియట్గా మహారాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం, మహారాష్ట్రలో ఉన్న, ఢిల్లీలో ఉన్న ప్రభుత్వాలు లోకల్ మున్సిపాలిటీలో లేకపోతే కార్పొరేషను ఇటువంటివి ఏమన్నా వాళ్ళు అభ్యంతరం తెలియజేశారు. ఏంటి అభ్యంతరం ఏంటి అని అంటే, 2013 భూసేకరణ చట్టానికంటే ముందు ఏ పర్పస్కైతే కేంద్ర ప్రభుత్వమో రాష్ట్ర ప్రభుత్వమో ప్రభుత్వ రంగ సంస్థలో రాష్ట్ర ప్రభుత్వం దగ్గర కానీ ఏదన్నా ఇతర ప్రైవేట్ వ్యక్తుల దగ్గర కానీ భూములు సేకరించేటప్పుడు క్లాజ్ 5(1) అని అర్జెంట్, ఇది ప్రభుత్వానికి అవసరం అని క్లాజ్ 5(1) ఎన్వోక్ చేసేవాళ్ళు. ఆ క్లాజు కింద భూమిని సేకరించేవాళ్ళు. దాంట్లో ఎందుకు అవసరము అన్న పాయింట్ మెన్షన్ చేయాల్సి వచ్చేది. ఆ మెన్షన్ చేసిన పాయింట్ కాకుండా టెలికాం రంగ అభివృద్ధి, టెలికాం రంగ అభివృద్ధి కాకుండా వేరే పర్పస్కి ఆ భూమిని వాడితే ఆ భూమిని తిరిగి స్వాధీనం చేసుకునే హక్కు ఆయా రాష్ట్ర ప్రభుత్వానికి లోకల్ బాడీస్కో ఉంటాయి అని 2013 నాటి భూసేకరణ చట్టం, 2013 కంటే ముందు ఉన్న భూసేకరణ చట్టం ద్వారా ఉండేది. అయితే 2013 భూసేకరణ చట్టంలో మార్కెట్ వాల్యూ కంటే 5 రెట్లు ఎక్కువ చేయాలి అని నిర్ణయించిన తర్వాత ఆ అర్జెంట్ క్లాజు ఏం లేదు, ప్రభుత్వానికి భూమి తీసుకునే హక్కు ఉంది అని ఇచ్చేసిన తర్వాత ఈ ప్రాబ్లము లేదు. అయితే ఇప్పుడు ఎంటీఎన్ఎల్లో ఏవైతే చెప్తున్నారో, ఎంటీఎన్ఎల్ అంటే ముంబై ఢిల్లీలలో ఉన్న మొత్తం ఆస్తుల విలువ బుక్ వాల్యూ ప్రకారం రమారమి 30,000 కోట్లు అని డిఓటి తీర్మానించింది. మార్కెట్ వాల్యూ పోల్చుకుంటే లక్షల్లో ఉంటుంది, అది నిజం. అయితే భూమి ఇచ్చిన పర్పస్కి కాకుండా మీరు టెలికాం రంగ ప్రయోజనాలకి వాడటం లేదు కాబట్టి ఇప్పుడు మా భూమి మాకు ఇచ్చేయాల తప్ప మీరు అమ్ముకుని వెళ్ళిపోవటం ఏంటి అని చెప్పి మహారాష్ట్ర ప్రభుత్వం దీనికి అభ్యంతరం వ్యక్తం చేసింది. అంటే మా భూమి అమ్ముకోవటానికి వీళ్ళు టెండర్ కాల్ఫార్ చేసినప్పుడు ఆ టెండర్లో ప్రభుత్వం నుంచి ఎటువంటి అభ్యంతరం లేదు అన్న ఒక క్లాజు ఏదో పెట్టాలి. ఆ క్లాజు లోపల మున్సిపాలిటీనో కార్పొరేషన్లో కూడా ఆ ప్రాబ్లం ఆ నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ పెట్టాలి అన్నప్పుడు నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఇవ్వటానికి మహారాష్ట్ర ప్రభుత్వం కానీ ఢిల్లీ ప్రభుత్వం కానీ రిజెక్ట్ చేసింది. వాళ్ళు చెప్తున్న క్లాజ్ ఏంటి? మీరు పలానా పలానా టెలికాం క్వార్టర్సు, టెలికాం ఇన్ఫ్రాస్ట్రక్చరు ఇట్లా ఏయో కొన్ని క్లాజులు పెట్టారు. ఇప్పుడు మీరు అవసరం లేదు, మీరు టెలికాం రంగానికి వాడతల్లా, వాడనప్పుడు మీరు ఎట్లా అమ్మేసుకుంటారు? మేము ఇచ్చిన పర్పస్ దానికోసం, మా భూమి మాకు ఇచ్చేయండి అని వాళ్ళు ఆర్గ్యూ చేస్తున్నారు. అందుకని ఇప్పుడు డిఓటి ఏం చేసిందంటే 158 ప్రాపర్టీస్ ముంబై ఢిల్లీలలో గుర్తించి ఈ 158 ప్రాపర్టీస్ని ముందు అమ్మండి అని చెప్పి డిపామ్కి ఇంటిమేట్ చేసింది. అందులో ఈ 158 ప్రాపర్టీస్కి యొక్క ప్రాపర్టీస్ అమ్మాలన్న సేల్ ప్రొసీడ్స్ క్రియేట్ చేసినప్పుడు no objection certificate from the state government or municipality లేదా కార్పొరేషన్లో కంపల్సరీగా తీసుకోవాల్సి వస్తుంది. ఇవి కాకుండా ముంబై ఢిల్లీలలో, ముంబైలో 103, ఢిల్లీలో 34 ఉన్నాయి ఖాళీ భవనాలు. ఈ ఖాళీ భవనాలని అద్దెకిచ్చుకోవడం ద్వారా డబ్బులు సంపాదించవచ్చు అని ఎంటీఎన్ఎల్ ప్రతిపాదిస్తే అద్దె రూపంలో తప్ప మిగతా రూపంలో అమ్ముకోవటానికి వీళ్ళకి అభ్యంతరాలు వస్తున్నాయి. ఈ ఆర్థిక సంవత్సరంలో అంటే మొన్న మార్చి 2024కి కంప్లీట్ అయిన ఏడాదికి ఎంటీఎన్ఎల్లో 434.58 కోట్ల రూపాయలు అద్దెల రూపంలో ఎంటీఎన్ఎల్కి ఆదాయం వచ్చింది. అయితే ఈ రెంట్లు కూడా క్రమక్రమంగా తగ్గిపోతున్నాయి. ఎందుకు కారణం ఏంటి? ఎందుకు రెంట్లు తగ్గిపోతున్నాయి? రెంట్లు పెరగాల కదా మామూలుగా అయితే బాంబే, ముంబై, ఢిల్లీ లాంటి ప్లేసుల్లో. అంటే పాడిపడిపోయి ఉండటం, బిల్డింగ్స్ మెయింటెనెన్స్ లేకపోవటం, కాబట్టి గవర్నమెంట్ టు గవర్నమెంట్ ఇచ్చే వాటికే ఇవి పనికొస్తాయి తప్ప ఏదన్నా ప్రభుత్వ స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు వాడుకోవటానికి పనికిరావటం లేని స్థితిలో ఉన్నాయి. కాబట్టి ఇందులో Punjab National Bank, Life Insurance Corporation of India, కొన్ని లోకల్ కోర్టులు లాంటివి ఉన్నాయి తప్ప ఇతర ప్రైవేట్ వ్యక్తులు ఎవరు వచ్చి ఇందులో ఉండటానికి సుముఖత చూపటంలా. ఎందుకనంటే ఇవి పాడుబడిపోయే స్టేజ్లో ఉండటం ఎక్కువ గమనార్హం. ఇంకొక విషయం ఏంటి అంటే ఎంటీఎన్ఎల్కు ప్రస్తుతం 32,100 కోట్ల అప్పు ఉంది. ప్రభుత్వము బ్యాంకులకి, ప్రభుత్వ బ్యాంకులలో ఇవ్వాల్సిన అప్పు 8,026 కోట్లు. పోయిన నెల ఎంటీఎన్ఎల్ కట్టాల్సిన అప్పు 5,726 కోట్లయితే ఇందులో 5,492 కోట్లు అసలు, 234 కోట్లు వడ్డీ, 110 కోట్లు గవర్నమెంట్ చెల్లించింది. మిగతా డబ్బు వీళ్ళు ఇవ్వలేదు కాబట్టి పంజాబ్ నేషనల్ బ్యాంకు, ఇంకా కొన్ని బ్యాంకులు, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లాంటివి వీళ్ళ ఇన్సాల్వెంట్, దివాలా తీసిన వ్యక్తులుగా ప్రకటించారు. దివాలా తీసిన వ్యక్తులుగా ప్రకటిస్తే ఏం చేయాలి అన్నదానికి ప్రొసీజర్. ఈ ప్రొసీజర్ ఏంటి అని అంటే దివాలా పిటిషన్స్ గతంలో ఏం జరిగిందంటే రిలయన్స్ కమ్యూనికేషన్ తమ్ముడు ముఖేష్ అంబానీ కాకుండా అనిల్ అంబానీది, ఎయిర్సెల్ చెన్నై బేస్డ్ కంపెనీ, ఈ రెండు దివాలా పిటిషన్స్ వేస్తే వీళ్ళు స్పెక్ట్రమ్ బాకీలు గవర్నమెంట్కి చెల్లించాలి. స్పెక్ట్రమ్ ఏ నెలకు ఆ నెల వీళ్ళు ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఇన్స్టాల్మెంట్లలో గవర్నమెంట్కి కడుతున్నారు కదా, అవి కట్టాల్సింది ఉంది. కాబట్టి ఆ కేసులో ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుందో ఎదురు చూడటానికి దాదాపు ఓ 10 ఏళ్ల నుంచి ఈ కేసులు పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు ఎంటీఎన్ఎల్ ఇన్సాల్వెన్సీగా ప్రభుత్వ బ్యాంకులే ప్రకటించినాయి కాబట్టి ఏం చేయాలి, ప్రాసెస్ ఎన్ని రోజులు జరుగుతుంది అనేది ఒక అంశం. ఈ 8,026 కోట్లు ప్రభుత్వ బ్యాంకులకు అప్పులు తప్ప మిగతావన్నీ కూడా సావరణ గ్యారంటీ పేరుతో ప్రభుత్వం హామీ ఇచ్చి డబ్బులు ఇచ్చినవే, ప్రభుత్వ గ్యారంటీతో తీసుకున్న అప్పులు. ఇప్పుడేమో గవర్నమెంట్ ఏమంటుంది, సావరణ గ్యారంటీ ఇస్తే ఇచ్చి ఉండొచ్చు, కానీ వాళ్ళని ఆస్తులు అమ్మి నేను కట్టమంటున్నాను, నేనేం కట్టను డబ్బులు అని గవర్నమెంట్ ఇప్పుడు స్టేట్మెంట్ ఇస్తుంది. ఇక్కడ గమనించాల్సిన అంశం మరో అంశం ఏంటంటే ఎంటీఎన్ఎల్కి చివరి లాభం 2014లో వచ్చింది. 2024 నాటికి ఆ ఆర్థిక సంవత్సరంలో 3,302 కోట్లు నష్టం వచ్చింది. ఆదాయం 725 కోట్లు, ఖర్చు 2,690 కోట్లు ఉంది.
నిజానికి జీతాల ఖర్చు 600 కోట్లు భరించే స్థితిలో కానీ అప్పు తీర్చే స్థితిలో కానీ ఎంటీఎన్ఎల్ లేదు. లేనప్పుడు ఏం చేయాలి? ఎంటీఎన్ఎల్ యొక్క మార్కెట్ షేర్ ఎంత? 0.26, 1% కూడా లేదు. ఈ స్థితిలో దీన్ని తీసుకుని దీనికోసం ఒక 10,000 కోట్లు ఖర్చు పెట్టి మెయింటెనెన్స్ చేసి మనం ఆదాయం సంపాదించి ఈ ఆదాయంలో కొంత వాటా ఎంటీఎన్ఎల్ వాళ్ళకిచ్చి దాని ద్వారా మనకు మార్కెట్ షేర్ పెరుగుతుంది అని మన దాంట్లో ఉన్న కొంతమంది మేధావులు ఆలోచిస్తున్నారు. నేను మేధావులనే అన్నా, మేధావులు అనలే. కొంతమంది మేధావులు ఆర్గ్యూ చేస్తున్నారు. సరే, ఎవరి ఆర్గ్యుమెంట్ వాళ్ళది, ఎవరి కన్సెప్షన్ ఆఫ్ థాట్, దాన్ని మనమేం క్వశ్చన్ చేయలేం. అయితే ఈ స్థితిలో నేను కట్టను, సావర్ణ గ్యారంటీ అయిన తర్వాత కూడా నేను కట్టను అని ప్రభుత్వం చెప్పిన తర్వాత ఏం చేయాలి? దాన్ని ఏం చేయాల్సి వస్తుంది రేపొద్దున? ఆపరేషనల్ అంతా మనం తీసుకుని నెట్వర్క్ డెవలప్మెంట్ కూడా బిఎస్ఎన్ఎల్ఏ తీసుకుని వాళ్ళ జీతాలకి ఆదాయంలో తక్కువైతే దాని మీద వచ్చే డబ్బులు కూడా బిఎస్ఎన్ఎల్ఏ భరించాలా అని ఎంఓయూ చేసుకుని బిఎస్ఎన్ఎల్ స్థాయికి ముంబై ఢిల్లీల టెలికాం నెట్వర్క్ని అభివృద్ధి చేయడానికి డబ్బులు ఖర్చు పెట్టుకుని ప్రభుత్వం సావర్ణ గ్యారంటీ ఉన్నా సరే నేను డబ్బులు కట్టలేనంటుంది కాబట్టి ఆపరేషన్స్ నువ్వు చూస్తున్నావు కాబట్టి డబ్బులు కూడా నువ్వు కట్టాలి, ఈ ఏరియా అంతా నువ్వే చూస్తున్నావు కదా అని అప్పున్నోడు ఎవడన్నా కోర్టుకు వెళ్తే అప్పుని ఎవరిని కట్టమంటారు? దీని ద్వారా వచ్చే ఆదాయం అంతా అప్పులు తీర్చడానికి పెట్టండను, ఇంకొకటను బాకీ నువ్వు పని చేయించుకుంటున్నావు కాబట్టి జీతాలు నువ్వు ఇమ్మను బిఎస్ఎన్ఎల్కి చెప్తే ఇది బిఎస్ఎన్ఎల్ పైన భారం మోపటానికి ప్రభుత్వం చేస్తున్న మరో కుట్రనా అన్న అనుమానాలు అయితే వస్తున్నాయి. ధన్యవాదాలు.